అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
బంగ్లాదేశ్ ప్రధాని హసీనా రాజీనామా. బంగ్లాదేశ్ లో గత నెల రోజులుగా జరుగుతున్న ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో ఎట్టకేలకు బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయారు. ఆమె భారత్ కి తరలి వెళ్లినట్లుగా అక్కడి నిఘా వర్గాలు వెల్లడించాయి. బంగ్లాదేశ్ అల్లర్లలో ఇప్పటికే మూడు వందల మంది మృతి చెందగా వేలాది మంది గాయపడ్డారు. స్కిల్ యూనివర్సిటీ చైర్మన్ గా ఆనంద్ మహీంద్రా. రంగారెడ్డి జిల్లాలోని మీర్పేటలో ఏర్పాటు చేయనున్న స్కిల్ యూనివర్సిటీకి ఆనంద్ మహీంద్రాను చైర్మన్ గా నియమిస్తున్నట్లు అమెరికా వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. మరో రెండు రోజుల్లో ఆయన బాధ్యతలు స్వీకరించినట్లు తెలిపారు. మరో రెండు రోజుల్లో ఆయన బాధ్యతలు స్వీకరించనున్నట్లుగా తెలిపారు. ఇటీవల ముఖ్యమంత్రి హోదాలో స్కిల్ యూనివర్సిటీకి ఆయన భూమి పూజ నిర్వహించారు. బీహార్లో ఘోర ప్రమాదం, ఎనిమిది మంది మృతి. బీహార్ రాష్ట్రంలోని హాజీపూర్ జిల్లా సుల్తానాపూర్ హరిహరనాథ్ ఆలయంలో పూజలు చేసేందుకు భక్తులు ట్రాలీలో వెళ్తూ ఉండగా పదకొండు కేవీ హైటెన్షన్ వైర్లు ట్రాలీకి తగిలి ఎనిమిది మంది భక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరికొంతమంది గాయాల పాలయ్యారు. ఈ సంఘటన బీహార్ వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కేటీపీఎస్ లో కూలింగ్ టవర్ల కూల్చివేత. పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారంలో కూలింగ్ టవర్లను జెన్కో అధికారులు కూల్చివేశారు. మెయింటెనెన్స్ లో భాగంగా కాలం చెల్లిన టవర్లను ధ్వంసం చేశారు. నూట రెండు మీటర్ల ఎత్తున టవర్లను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అక్కడికక్కడే కూల్చివేశారు. దళిత మహిళపై పోలీసుల థర్డ్ డిగ్రీ. షాద్ నగర్ లో దళిత మహిళపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సంఘటన సంచలనం సృష్టిస్తోంది. చేయని దొంగతనానికి తన భర్త, కుమారుడు ముందే దొంగతనం చేసినట్లు ఒప్పుకోవాలని పోలీసులు చిత్రహింసలకు గురి చేశారని బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాళ్లు చేతులు కట్టేసి ఇష్టమొచ్చినట్లు కొట్టినట్లుగా బాధిత మహిళ తెలిపారు. నాగార్జున సాగర్ గేట్లు ఎత్తివేత. శ్రీశైలం జలాశయం నుండి నాలుగు లక్షల నలభై వేల క్యూసెక్ల వరద నీరు నాగార్జున సాగర్ జలాశయానికి వస్తూ ఉండడంతో సాగర్ డ్యాం అధికారులు అప్రమత్తమయ్యారు. ఆరు గేట్లు ఎత్తి కిందికి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై రెండు అడుగులు నీటి మట్టం చేరింది. ఆకస్మిక పర్యటనలకు సిద్ధంగా ఉండాలి. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆకస్మిక తనిఖీలు చేస్తానని, దీనికోసం అధికారులు సిద్ధంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. గ్రామ స్థాయిలో ఆకస్మిక పర్యటనలు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. ఇరాన్కు అమెరికా హెచ్చరిక. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హత్య నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్పై దాడి చేస్తే తమ సైన్యం చూస్తూ ఊరుకోదని ఇరాన్కు అమెరికా హెచ్చరికలు జారీ చేసింది. జీ సెవెన్ దేశాలు యుద్ధ నేపథ్యంలో సిద్ధంగా ఉండాలని అమెరికా స్పష్టం చేసింది. కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు. అమెరికాలో ఆర్థిక మాంద్యం భయాలు తలెత్తడంతో ఆసియా స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. సెన్సెక్స్ రెండు వేల ఐదు వందల పాయింట్లు కోల్పోవడంతో పాటు దేశీయ స్టాక్ ఎక్స్చేంజ్ నిఫ్టీ ఎనిమిది వందల పాయింట్లు కోల్పోయింది. స్టాక్ మార్కెట్లు కుప్పకూలడంతో భారత్ మార్కెట్ పది లక్షల కోట్లు నష్టపోయింది.
భారత్పై శ్రీలంక ఘన విజయం. శ్రీలంకతో జరుగుతున్న వన్డే సిరీస్ లో భాగంగా రెండవ వన్డేలో భారత్పై శ్రీలంక ముప్పై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. నిర్ణీత యాభై ఓవర్లలో శ్రీలంక తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై పరుగులు చేయగా భారత్ నలభై రెండు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.